భారతదేశం ఆసేతు హిమాచలం ఎక్కడ చూసినా ఏదో ఒక పుణ్యక్షేత్రం, ఏదో ఒక అద్భుతం కనిపిస్తూనే ఉంటుంది, మనల్ని ఆకట్టుకుంటూనే ఉంటుంది. అలాంటి అద్భుతాల వెనుక పురాణ గాథలు ఉంటాయి. నేటికి మానవ మేధస్సుకి సవాల్ విసిరే mystery లు ఉంటాయి. అలాంటి mystery ప్రదేశంలో ఒకటి పరాశర సరస్సు. హిమాచల్లో ఉన్న ఈ సరస్సుకు ద్వాపరయుగంతో సంబంధం ఉంది. అందుకనే ఈ పరాశర సరస్సుకి చారిత్రకంగానే కాదు, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ అందమైన సరస్సు పాండవులతో ఎలా ముడిపడి ఉందో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో ఉన్న పరాశర సరస్సు ద్వాపర యుగానికి సంబంధించినది. పరాశర సరస్సు మండి నగరం నుంచి దాదాపు 49 కిలోమీటర్ల దూరంలో హిమాలయ పర్వతాలలో దౌలాధర్ పర్వత శ్రేణుల దగ్గర ఉంది. ఈ మడుగులోకి కేవలం మంచు కరగడం వల్లే నీరు ఏర్పడుతుంది. ఆ నీరు ఎప్పటికప్పుడు ఆవిరైపోతూ ఉంటుంది. ఈ సరస్సు సమీపంలో పరాశర అనే ఋషి పురాతన ఆలయం కూడా ఉంది. నేటికి ప్రజలు ఈ ఆలయానికి దూర ప్రాంతాల నుంచి దర్శనం కోసం వస్తారు. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే ఋషి పరాశరుడు ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని నమ్ముతారు. ఈ ఆలయాన్ని 14వ శతాబ్దంలో మండి రాష్ట్ర రాజు బన్సేన్ నిర్మించాడు. కానీ ఈ ప్రదేశంలో ఉన్న సరస్సు పాండవ కాలానికి సంబంధించినది. పురాణాల ప్రకారం ఈ సరస్సు ఋషి పరాశరుడికి అంకితం చేయబడింది. ఆయన ఈ సరస్సుపై తపస్సు చేశాడు. ఈ సరస్సు వెనక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. మహాభారత యుద్ధం అనంతరం పాండవులు కమ్రూనాగ్ అనే యోధునితో కలిసి హిమాలయ పర్వతాల సమీపంలో ప్రయాణిస్తున్నారట. అప్పుడు కమ్రూనాగ్ ఒక చోట ఆగి, ఇది తనకు చాలా నచ్చింది కనుక ఈ ప్రదేశంలోనే జీవిస్తానని పాండవులకు చెప్పాడట. అప్పుడు తనకు దాహార్తిని తీర్చేలా ఒక సరస్సుని సృష్టించమని భీముణ్ణి కోరగా భీముడు తన మోచేతితో ఓ పర్వత శిఖరాన్ని తొలగించాడట. ఈ సరస్సు మోచేయి ఆకారంలో ఉంటుంది. అలా ఏర్పడిన సరస్సే ఈ పరాశర సరస్సు అని అంటారు. అంతేకాదు, ఈ సరస్సు లోతుని ఇప్పటి వరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. ఈ సరస్సు కింద లోతైన పర్వతం ఉందనేందుకు సాక్ష్యంగా ఈ సరస్సు లోతుని ఇప్పటి వరకు ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. మంచు తుఫాన్ల సమయంలో సరస్సులోకి పడే వందల అడుగుల దేవదారు వృక్షాలు కంటికి కూడా కనిపించకుండా మాయమైపోతూ ఉంటాయి. అంతేకాదు, ఈ సరస్సు మీద తేలుతూ ఉండే ఓ చిన్న ద్వీపం కాలానుగుణంగా సరస్సులోని ఒక మూల నుంచి మరో మూలకి కదులుతూ ఉండటం మరొక విశేషం. మరొక పురాణ కథ ప్రకారం భీముడు ఈ సరస్సును ఋషి పరాశర గౌరవార్థం నిర్మించాడని నమ్ముతారు. భీముడు తన మోచేయితో పర్వతాన్ని కొట్టి పరాశర సరస్సును సృష్టించాడు. ఈ సరస్సును ఋషి పరాశర కోసం నిర్మించారని, అతను ఇక్కడ తపస్సు చేశాడని నమ్ముతారు. అందుకే ఈ సరస్సుకు పరాశర సరస్సు అని పేరు వచ్చింది. పరాశర సరస్సు ఆలయం ఇక్కడ ఒక పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది.
దీనిని సందర్శించడానికి ప్రజలు దూర ప్రాంతాల నుండి వస్తారు. ఈ ఆలయ గదిలో పరాశర మహర్షి విగ్రహం ప్రతిష్ఠించబడింది. పరాశర మహర్షి వశిష్ఠ మహర్షి మనవడు, శక్తి మహర్షి కుమారుడు. దశరథ మహారాజు గురువుగా వశిష్ఠ మహర్షిని చెబుతారు. ఆయన భూత, వర్తమాన, భవిష్యత్తు దార్శనికుడు. దేవుడు ఒకేసారి సత్యజ్ఞానాన్ని ఇచ్చిన ఏడుగురు సప్తఋషులలో వశిష్ఠ మహర్షి కూడా ఒకరు. ప్రతి సంవత్సరం పరాశర సరస్సు వద్ద కాశీ, ఋషి పంచమి, సౌరనాహున్లి వంటి ముఖ్యమైన పండుగలు, ఉత్సవాలు జరుగుతాయి. ఈ సమయంలో ఇక్కడ ఇతర లోయల నుంచి ప్రజలంతా ఇక్కడికి చేరుకుంటారు. తమతో పాటుగా తమ గ్రామ దేవతలను కూడా ఊరేగింపుగా తీసుకువస్తారు. చూశారు కదా భీముడు నిర్మించిన పరాశర సరస్సు విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.